హాయ్ అండి, welcome back to my channel. ఇగోండి, ఇప్పుడైతే ఇది చూసారు కదా, ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేశానండి వాళ్ళకి, కస్టమర్కి. మళ్ళీ నాకు ఇంకో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇచ్చేటప్పుడు కొల బ్లౌజ్ కింద మళ్ళీ ముందు నేను కుట్టాను, ఆ బ్లౌజే ఇచ్చారండి. బాగానే ఉందని చెప్పేసి. అంటే కరెక్ట్గా మన మెథడ్లో కట్ చేసి కుడితే బాగానే వస్తుందండి. అది ఎలాగనేది వీడియోలో చెప్తాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజేనండి. దీనికి వచ్చేసి 1 మీటర్ లైనింగ్ కావాలి. తడిపి ఆరబెట్టుకొని ఇగోండి నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి.
ఈ
ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక మన వైపు ఫోల్డింగ్ ఉండాలండి, ఓపెన్స్ అనేవి ఎదురుగా ఉండాలి. చూసారు కదా, ఇగోండి ఇలా ఎదురుగా ఉంచుకొని కిందన హెచ్చు తగ్గులు అనేది వస్తాయండి గ్యారెంటీగా. ఎందుకంటే లైనింగ్ తడిపి ఆరబెడతాం కదా, అదైతే కట్ చేసేయాలి ఒక లైన్ గీసేసుకొని. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు అనేది ఉంచేసుకోండి. పావు ఇంచు ఉంచామనుకోండి, ఈ బ్లౌజ్ వచ్చేసి బాగా సిల్క్గా ఉందండి, ఇంకా పోగులుగా వచ్చేస్తాయి అనమాట. అందుకోసం హాఫ్ ఇంచు ఉంచుకోండి. ఇగోండి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇగోండి ఇలాగా హైట్ చూసేసుకోండి. బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో అంతవరకు మార్క్ చేసుకొని ఇంకొక హాఫ్ ఇంచు వరకు అయితే పైకి పెట్టేసుకోండి. అది ఖర్చు కింద అనమాట. టోటల్గా నాకైతే ఖర్చుతో కలిపి 16 ఇంచెస్ వచ్చిందండి ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి. మనం కుట్టేసరికి 15 ఇంచులు రావాలన్నమాట. ఇగోండి కొంచెం గట్టి క్లాత్లు అనుకోండి పావు ఇంచు తీసుకునే పర్వాలేదు. చీరలో వస్తాయి కదండి ఆ బ్లౌజులు, బాగా సిల్క్గా ఉంటాయి, ఇంకా అవి దారాలు బాగా ఊడిపోతూ ఉంటాయి కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఇగోండి ఇలా లైన్ గీసేసుకోండి. గీసేసుకున్నాక ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని ఇప్పుడు చెస్ట్ పార్ట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇగోండి నెక్ దగ్గర నుంచి ఇలా చూసుకోండి. ఫస్ట్ సైడ్ కుట్లు ఉంటాయి కదండి, ఫస్ట్ కుట్టు నుంచి ఇక మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడ నుంచి ఈ సైడ్ కుట్టు వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇగో ఇలా పెట్టేసుకోండి. నాకు వచ్చేసి ఒకవైపు 20 ఇంచులు వచ్చిందండి. టోటల్గా ఇది 40 ఇంచులు అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచుల బ్లౌజ్ అనమాట. ఇది 4 ఫోల్డింగ్ల మీద మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఒకవైపు అయితే 10 ఇంచెస్కి అయితే ఇలా మార్క్ చేసుకోండి. మిడిల్లోనే ఇలా మార్క్ చేసేసుకోండి. ఇగోండి చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు బ్లౌజ్ని మళ్ళీ నార్మల్గా పెట్టేసుకొని ఇగోండి హుక్స్లు పెట్టుకోండి ఫస్ట్. ఇది ఇప్పుడు నేను నడుము మార్కింగ్ చేస్తానండి. ఈ నడుము అయితే నేను కొలలేదు. ఇదిగోండి ఇప్పుడు బ్లౌజ్ తోటి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసుకోండి. అంటే సైడ్ కుట్లు ఉంటాయి కదండి, సైడ్ కుట్లు కరెక్ట్గా పట్టేసుకుంటే ఇదిగోండి నేను ఇప్పుడు ప్లేస్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. చేస్తే ఇది నడుము లూజ్ అనమాట. ఓన్లీ లూజేనండి, నేను ఇంకా డాట్స్కి పెట్టలేదు. చూసారా చెస్ట్కి నడుముకి ఎంత గ్యాప్ వచ్చిందో. ఇలా గీసేయకూడదండి, గ్యాప్ వస్తే చూసారా ఎంత వచ్చేసింది. ఇలా అంటప్పుడు మనకు టైట్ అనేది చెస్ట్ టైట్గా పట్టేసి భుజాలు జారిపోతాయి, ఇంకా అన్ఈజీగా ఉంటుంది అనమాట. ఇవి కిందనే 1 ఇంచ్ అయితే నేను డాట్కి పెట్టేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకు అనమాట. ఇక్కడ కూడా ఖర్చుకే పెట్టేశాను. ఇగోండి ఇలాగ లైన్ గీసేసుకోండి. ఇగోండి చెస్ట్ నడుము అనేది అందరికీ ఒకేలాగా ఉండదండి. కొందరికి నడుము సన్నంగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువగా ఉంటుంది. కొందరికైతే నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకోవాలి ఆది బ్లౌజ్ ప్రకారం. అయితే ఇగోండి ఇక్కడ మిడిల్లోకి బ్లౌజ్ని ఇలాగా కరెక్ట్గా మిడిల్లో పట్టేసుకొని ఇగోండి బ్యాక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా లైన్ గీసేసుకోండి. ఇగోండి ఇక్కడ చూసారా, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందా లేదని చూసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ బట్టి ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. వీళ్ళు 40 సైజ్ కదండి, 2.5 ఇంచులు అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. లేదంటే నెక్ అనేది గట్టిగా పట్టేసి వీళ్ళకి ఫ్రీగా ఉండదు అనమాట. 2.5 ఇంచులు పెట్టేసి ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఖర్చు కింద పెట్టేసుకోండి. తర్వాత బ్లౌజ్ తీసేసుకొని ఈ షోల్డర్ ఉంది కదండి, అంటే చిన్న సైజ్ది, అది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు వీళ్ళకి నెక్ షోల్డర్ కలిపి నార్మల్గా అయితే 6 ఇంచీలు రావాలండి. ఇగోండి నాకైతే ఈ బ్లౌజ్ ప్రకారం కూడా 6 ఇంచీలే వచ్చిందనమాట. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను, 6 ఇంచీలే వచ్చింది. వీళ్ళకి ఖచ్చితంగా పెట్టాలండి, లేదంటే ఇంకా టైట్గా పట్టేస్తుంది, మనమై ఇంకా అడ్జస్ట్ కాదనమాట బ్లౌజు. ఈ చంకదింపు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 6 ఇంచీలు పెట్టేసుకోండి. ఇగోండి ఇలాగా 6 ఇంచులు పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని ఇలాగ లైన్ గీసుకోండి ఎల్ షేప్లో. అయితే ఈ 6 ఇంచీలు అనేది కరెక్ట్ కాదండి. ఇంకా మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని దాన్ని బట్టి ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. కిందికైనా దింపాలి, లేదంటే పైకైనా. ఈ కార్నర్లో వచ్చేసి 1.5 ఇంచు అయితే ఇవ్వండి. ఇవ్వండి ఈ బ్లౌజ్కి అయితే 1.5 ఇంచెస్ అయితే ఖచ్చితంగా కావాలి. ఇలా పెట్టేసుకొని కరువు స్కేల్ తీసేసుకోండి. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఇదిగోండి ఇలాగ ఇచ్చేసాం కదా. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుకి ఇలా పెట్టేసాం కదండి. ఇప్పుడు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఫస్ట్. ఇదిగోండి నాకైతే 9 ఇంచెస్ వచ్చిందనమాట. అయితే ఈ బ్లౌజ్లో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి బ్లౌజ్ వెనక సైడ్ అంటే లోపల లైనింగ్ ఉంది కదండి, అక్కడ అటువైపు తిప్పేసి బ్యాక్ సైడ్ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ అంటే కుట్టు ఉంటుంది కదండి, ఫస్ట్ కుట్టు వరకు ఇలా చూసుకోండి. చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 10 ఇంచుల కంటే అయితే తక్కువే వచ్చిందండి. అంటే 9.5 దాటి 10 ఇంచుల లోపు వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మార్కింగ్ మీద కొలుద్దాము. ఫస్ట్ అయితే రాలేదు కదా, ఇప్పుడు కొంచెం కిందకి దించుతున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అయితే దించుతున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఇంకా 10 ఇంచుల దగ్గర రావాలంటే దించాలండి ఒక హాఫ్ ఇంచ్ వరకు. ఇదిగోండి మళ్ళీ మార్కింగ్ చేసేసి కరువు స్కేల్ తోటి ప్లేస్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా మళ్ళీ ఒకసారి కొలుద్దాము. ఇలా పైన ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి కొలిస్తే నాకైతే సరిపోయిందండి. అంటే 10 ఇంచీలు పూర్తిగా రానవసరం లేదు, 9.5 ఇంచీలు పావుతక్కువ 10 ఇంచీలు దగ్గర వస్తే సరిపోతుంది అనమాట. లూజు కూడా ఉండదు. ఇగోండి నెక్ అనేది పైన 2.5 పెట్టాను కదా, అదే 2.5 ఇక్కడ పెట్టేసి రౌండ్ అనేది ఇందులో ఇచ్చేస్తాను. ఇలాగ షేప్ గీసేసుకోండి ఫస్ట్.
ఇగోండి ఇలా గీసారు కదా. ఇగోండి ఇప్పుడైతే చూడండి ఒకసారి నెక్ అనేది బ్రాడ్గా ఉందా లేదంటే మిడిల్లో ఉందా, దీన్ని బట్టి అయితే చూసేసుకోండి. మరి అంత బ్రాడ్ అయితే లేదండి. ఇగోండి ఒకవేళ బ్రాడ్గా కావాలనుకోండి ఇక్కడ కింద నుంచి 2 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచి ఇటువైపు, అంటే లోపల సైడ్ కాదు బయట సైడ్ అనమాట, మార్కింగ్ చేసుకొని ఈ స్కేల్తో ఇలా గీసేసుకోండి. తర్వాత ఈ రౌండ్ అనేది నీట్గా ఇప్పుడు గీస్తాం కదా, ఇగోండి ఇలాగ ఇందులో కలిపేయండి పైనుంచి. ఇగోండి ఇలాగా ఇప్పుడు రౌండ్ అనేది వచ్చేసింది. సో అయిపోయింది కదండి. ఇక్కడ చూడండి వెనక డాట్లు అనమాట, ఇలా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ డాట్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి కొలుచుకోండి. కొలిస్తే ఒక హాఫ్ ఇంచుకి అంటే పావు పావు మొత్తము 2 డాట్లు కలిపి 1 ఇంచి రావాలి. ఇలా క్రాస్గా ఈ లోపల సైడ్ క్రాస్గా ముడతలు రాకుండా ఒక హాఫ్ ఇంచు వరకు అయితే కొలాలండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను, మళ్ళీ సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మళ్ళీ. ఇక్కడేనండి ఎప్పుడైనా బ్లౌజులు ఏవైనా సరే ఈ చంక దగ్గరే మనకి టైట్ లూజ్ వచ్చేసాయి అనుకోండి, బ్లౌజ్ అనేది పాడైపోతుంది, లేదంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదిరిపోతుందండి. సో అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవడమే. ఇక్కడ షోల్డర్ ఒకరు డ్రాప్ అయింది అనుకోండి, కొంచెం లోపల కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే బాగానే ఉందండి, అందుకని నేనైతే కొంచెం కట్ చేయట్లేదు. ఇదిగోండి మార్కింగ్ చేసాము, అదే మార్కింగ్ మీద చూసారు కదా. ఈ చంకదింపు అనేది నేను 6 ఇంచీల కంటే ఇంకా దింపానంటే 6.5 ఇంచీలు అనమాట. ఈ 40 సైజ్ బ్లౌజ్ అనమాట. అయితే వీళ్ళకైతే 6.5 చంకదింపు ఖచ్చితంగా పెడితేనే మ్యాచ్ అవుద్ది. అది కూడా ఆర్మ్ లూజ్ వచ్చేసి పావుతకు 10 ఇంచీలకి అయితేనే మ్యాచ్ అవుద్దండి. ఇదిగోండి ఇలా డాట్లు పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న కార్డ్స్ పెట్టేసుకోండి. సో అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తాను కదా. ఇదిగోండి ఒక సైడ్ ఒక లైనింగ్కి ఒకవైపు బ్యాక్ పార్ట్ తీస్తాం కదా, మరో సైడ్ అయితే హ్యాండ్స్ తీయాలి. ఇక్కడ చెప్తాను చూడండి. సో ఈ హ్యాండ్స్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని ఇలా 2 లేయర్స్ని పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చేశాను కదా. అయితే ఇక్కడ పైన లేయర్ చూసారా, ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది అనమాట. ఎందుకంటే 4 పీసులకి జాయింట్ వేసాకంటే పైన 2 పీసులకి జాయింట్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు కూడా. చూసుకోండి ఒకసారి.
సో ఇప్పుడైతే హ్యాండ్ పొడుగు ఎంత ఉందో ఇలా మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ పొడుగు వచ్చేసి నాకు 10 ఇంచీలు ఉంది, ఓన్లీ పొడుగు మాత్రం 10 ఇంచీలు ఉందండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి పెట్టాను. కిందన నేను పైపింగ్ వేస్తాను కాబట్టి హాఫ్ ఇంచ్ పెట్టేస్తానండి. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకోండి. అయితే 2 లేయర్ పైన అయితే మనకి జాయింట్ పడుతుంది. ఇక్కడ చంకదింపు వచ్చేసి 3.5 ఇంచీలు అనమాట. ఇలా క్రాస్గా చూస్తున్నానండి. ఇక్కడైతే పావుతకు 10 ఇంచీలు రావాలి కదా, నాకు చాలట్లేదని కొంచెము క్లాత్ అనేది ముందుకు కొంచెం ఫోల్డింగ్ చేశాను. ఇదిగోండి ఇలాగా.
ఫోల్డింగ్ చేసి మళ్ళీ చూసుకుంటున్నాను. ఇప్పుడైతే సరిపోతుంది. ఇది జాయింట్ అనేది వేస్తానండి, పెద్ద క్లాతే ఉంది అందుకోసం అయితే జాయింట్ వేసేస్తాను. మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ కొలిచేసాం కానీ మళ్ళీ క్లాత్ అనేది ముందుకు లాగాం కదా, మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. సో ఇప్పుడు నుంచి ఇగోండి ఇక్కడ ఉంది కదా, ఇన్న షోల్డర్ దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటే నాకైతే పావుతక్కువ 10 ఇంచులు మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇగోండి ఇలాగా 2 ఇంచెస్ అనమాట మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇగోండి వీడియోలో చూడండి, ఈ విధంగా కార్నర్ నుంచి ఈ మిడిల్లోకి 2 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఎందుకంటే ఇది కరువు తీయడానికి మాత్రమే, మనకి కరువు తీయడం రాదు కదండి కొంతమందికి. అలాంటప్పుడు ఈ మెజర్మెంట్స్తోనైతే కరువు తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. సో అయిపోయింది. ఈ మిడిల్లోకి 3/4 ఇంచుకి అయితే లో కటింగ్ తీసేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజే కదండి, దీనికి 3/4 ఇంచ్ అయితే ఖచ్చితంగా తీయాలి, చిన్నదైతే హాఫ్ ఇంచ్ అయితే తీయాలి. ఇదిగోండి ఇప్పుడైతే నేను లో కటింగ్ అయితే ఇప్పుడు కట్ చేయనండి, పైన క్లాత్ అనేది యాడ్ చేయాలి కదా, తర్వాత లో కటింగ్ తీస్తాను. ఇప్పుడు నార్మల్గా అయితే పై పార్ట్ అయితే తీసేస్తున్నాను. సో అయిపోయిందండి. ఇక్కడ డాట్ పెట్టేసుకోండి. హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్కును ఇగోండి కరెక్ట్ మ్యాచ్ అవుతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి ఈ విధంగా. ఇంకా చూసారా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది కదా. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కట్టేసుకొని చూడండి, ఇలా చూసుకోవాలండి ఒకసారి, అలాగైతే కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో అయిపోయిందండి. మిగతా క్లాత్లోన ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ మన వైపు అయితే తీసేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్గా అయితే ఇందాక చూపించాను ఆ విధంగా వేయాలి, లేదంటే క్రాస్గా వేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేసుకోండి. నీట్గా అడ్జస్ట్ చేసుకోండి ఫస్ట్. ఇలా మార్కింగ్ ఎలా ఉందో అలాగే వేసేయండి. ఇలాగ మొత్తం గీసేసుకోనండి. నాకు అది బ్లౌజ్ ఇచ్చారు కదండి, అదైతే నేనే కుట్టాను. ఆ బ్లౌజ్ అయితే బాగానే సెట్ అయిందని చెప్పేసి మళ్ళీ ఇచ్చారు. ఆ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. చాలా రోజుల క్రితం అయితే నేను పోస్ట్ చేశాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. సో ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో అనేది షేర్ అవుతుంది. ఇదిగోండి హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా లో కటింగ్ అనేది తీసేసుకోవాలి ఫ్రంట్ వైపు. ఇదిగోండి పైన హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు ఉంచేసాను. ఇప్పుడు ఫ్రంట్ డీప్ ఎంత ఉందో ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. వీళ్ళకి 7 ఇంచుల వరకు అయితే వీళ్ళది ఉందండి డీప్ అనేది. ఇదిగోండి ఫ్రంట్ నెక్ డీపు 7 ఇంచులు ఖర్చు వదిలేసి అయితే నేను 7 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. అయితే వీళ్ళకి బాగా కిందికి రాకుండా ఉండాలని చెప్పేసి నేను కొంచెం పైకే చేస్తానండి ఎప్పుడు. అంటే జస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇంకా కిందికి లాగేసేటట్టు ఉంటుంది కాబట్టి కొంచెం పైకే కట్ చేసుకోవాలి. ఇక 4 హుక్స్ వరకు అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. అంటే ఇదిగోండి ఈ పైన ఖర్చు ఉంది కదా, అక్కడ నుంచి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు 14 ఇంచీలు వచ్చింది. 14 ఇంచీలు అంటే నేను ఖర్చు వదిలేసి 14 ఇంచీలు మార్క్ చేస్తున్నాను, అంటే 14.5 ఇంచీలు. ఈ బ్లౌజ్ పొడుగు వచ్చేసి 15 ఇంచీలు రావాలి, దీనికి 14.5. ఈ విధంగా చేస్తేనే మనకి ఆ ఫిట్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి, లేదంటే ఇంకా పాడైపోతుంది. ఇక్కడ నేనైతే ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ 2.5 మిడిల్లోకి ఇలాగా కర్వ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనమాట గీస్తున్నాను. డాట్ పొడుగు చూస్తున్నానండి. డాట్ పొడుగు వచ్చేసి 3 ఇంచీలు. ఇదిగోండి ఇక్కడ ఈ డాట్ హుక్స్ పట్టి డాటు ఈ చంక భాగంలో ఆటోమేటిక్గా డాట్ వచ్చేస్తుందండి. రెండు వేసేసరికి చంక భాగంలో వచ్చేస్తుంది. ఇదిగోండి చెస్ట్ లూజ్ అనేది మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. లూజ్ మళ్ళీ లూజ్గా వచ్చేసినా పాడైపోద్ది కదా బ్లౌజ్, అందుకోసం. హైట్ చూసారా, మొత్తం 14.5 ఇంచీలు వచ్చిందనమాట. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ విధంగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి దింపేసి మనం మార్కింగ్ చేయాలి, లేదంటే అది పాడైపోతుంది. ఫ్రంట్ ఏమొచ్చి కొంచెం ఇంకా పైకే పెట్టాలి కొంచెం. ఇప్పుడు ఓకే అయిపోయిందండి.
సో ఇప్పుడు వచ్చేసి మొత్తం కట్ చేసేయడమే front part. Already back hands కూడా చూపించాను కదండి. సో పెద్ద సైజు అయినా సరే మనము భయపడిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు చెస్ట్ లూజ్ తీసేసుకోవాలి, బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. అంటే ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, అది కరెక్ట్గా ఉందా లేదా అని అడిగేసి వాళ్ళ చెస్ట్ లూజ్కి మనం ఆర్మ్ లూజ్ మ్యాచ్ చేసామనుకోండి, ఇంకా లూజ్ రాదు, కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. ఈ నెక్ తర్వాత కట్ చేస్తానండి. ఇక్కడ జాయింట్ కూడా వేసేసుకోవాలి. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు.
ఇవన్నీ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకొని కట్ చేసేయడమే. అది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, ఈజీగా ఎలాగో స్టిచ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.